ఆయనను అభిమానించే దానిలాగా ఆయన అడుగులు అడిగేసి ప్రజల కోసం నా వంతు కృషి చేస్తానని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. గద్దరన్న పాటలు చాలా ఉన్నాయి. స్త్రీల కోసం పాడతాను, ఎందుకంటే నాన్నకు ఆడపిల్లలన్నా ఉమెన్ అన్నా చాలా గౌరవం. ఇప్పుడు కాలంలో అంటే మనం ఎంత ఎంపవర్డ్ ఉన్నా సరే, ఏ టెక్నాలజీ వచ్చినా సరే, even in the urban city as well as in the rural, women are vulnerable. ఇంకా ఎన్నో సమస్యలు, మానసిక శారీరక సమస్యల్ని వాళ్ళు ఎదుర్కొంటూ, ఒత్తిళ్ళు ఎదుర్కొంటూ, హింసలు ఎదుర్కొంటూ బతుకుతున్నారు. 40 ఏళ్ళు రాసిన పాట ఇప్పుడు కూడా పాడితే అదే సిచ్యువేషన్ ఉమెన్ది. So I strongly believe that women problem solve కావాలంటే ఉమెన్ ఒక్కరే కాదు, మెన్ కూడా కలిసి భారతదేశంలో ఉన్న స్త్రీ సమస్యని, స్త్రీ కూడా సమాన హక్కు ఇచ్చి, సమాన హక్కు అంటే ప్రాపర్టీలోనే కాదు, మనకు ప్రాపర్టీ ఇవ్వకున్నా సరే రెస్పెక్ట్ ఇవ్వాలి ఉమెన్ కి is what I believe as a women. అమ్మాయిలు సంపాదించుకోవాలంటే ఎంత అయినా సంపాదించేస్తారు, because they are multitasking, they think more than what the men think and work 100% more than men. So I wish all the women and men to join together to save the baby girl and give a right society. Women మీద నాన్న రాసిన పాట. నిండు ఆ మాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, నిన్ను బట్టలల్లో చుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బాయిలో పడేయబోతే ఓలచ్చ గుమ్మడి, గంగమ్మ కొంగు జాపి ఓలచ్చ గుమ్మడి, ఆ చెల్లిదానమీయ మందో ఓలచ్చ గుమ్మడి, నిన్ను సెత్త బుట్టలేసుకొని ఓలచ్చ గుమ్మడి, సెత్త కుండీలయ్యబోతే ఓలచ్చ గుమ్మడి, కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్ల సయ్యకందో ఓలచ్చ గుమ్మడి, పున్నమి దినము గోలే ఓలచ్చ గుమ్మడి, పుట్టకాడ వాడేస్తే ఓలచ్చ గుమ్మడి, నాగమ్మ అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, కొడుకు పట్టింది చూడు ఓలచ్చ గుమ్మడి, నిన్ను బాయిలో పడేయ బిడ్డ ఓలచ్చ గుమ్మడి, సెత్త బుట్టలయ్యబోను ఓలచ్చ గుమ్మడి, నిన్ను సమ్మక్కను చేస్తా ఓలచ్చ గుమ్మడి, సారక్కను చేస్తా ఓలచ్చ గుమ్మడి, రాణి రుద్రమ్మను చేస్తా ఓలచ్చ గుమ్మడి, మా వాణి అక్కను చేస్తా ఓలచ్చ గుమ్మడి. సో ప్రతి ఒక్క తల్లి తండ్రి ఆడబిడ్డ మన వీక్నెస్ కాదు, మన స్ట్రెంగ్త్. సైకలాజికల్ డిజార్డర్ తీసి మనం కూడా అందరం సమానం. ఈ సమాజం, ఈ ప్రకృతిలో మగవాళ్ళు ఆడవాళ్ళు సమానం, వాళ్ళని కాపాడుకోవాలి అనే ఒక స్ఫూర్తిని ముందుకు తీసుకొని పోతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. Again, my dear beautiful ladies and ఇవాళ కొంచెం ఎథ్నిక్ వేర్ లో వచ్చిన జెంటిల్మెన్ కూడా. సో ఎవ్రీ ఇయర్ ఎంత మంచి ఆనవాయితీ తీసుకున్నారు వీళ్ళు. గండిపేట్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఇవాళ శారీథాన్, marathon, whatever you call, ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసి ఇన్ని స్టాల్స్ పెట్టి, అందులో మా టీడీఎఫ్ స్టాల్ పెట్టి, టీడీఎఫ్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు అండ్ వాణి గారు, తను కూడా టీడీఎఫ్ మహిళ వనితా చేయూత ప్రాజెక్ట్ కి తనే హెడ్. సో అట్లా అందరూ కూడా వనితలందరూ కూడా ముందుకు పోవాలి. ఇందాక వెన్నెల గద్దర్ గారు చాలా చక్కటి పాట పాడిండ్రు. గద్దరనే ఎన్నో ఉన్నాయి, వాళ్ళ అమ్మని గురించి కూడా ఒక పాట రాసుకున్నారు కదా, సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ అట్లా. అదే కాకుండా ముఖ్యంగా వీళ్ళ ఇవాళ ఎన్వైర్న్మెంట్ దాని గురించి అయితే ఏదైతే తీసుకున్నారో గద్దర్ గారు ఆ రోజే 86 ప్రాంతంలోనే అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో మా అంటూ చాలా గొప్పగా చెప్పిండ్రు. అడవి చల్లగుంటే పశువులు పక్షులన్నీ మంచిగా ఉంటే మన చెరువులన్నీ బాగుంటాయి అలానే చెప్తారు. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, చాలా బాగా చక్కటి. అంటే ఇవి చేసేది కూడా ఇవాళ ఆ చెరువులను కాపాడుతున్నారు. నిజంగా కూడా what not తడి పొడి చెత్తను వేరు చేస్తూ, తడి చెత్తనేమో కంపోస్ట్ తయారు చేస్తూ, పొడి చెత్తను రీసైకిల్ కి పంపిస్తూ చాలా చక్కగా ముందుకెళ్తున్నారు. ఈ రోజు ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం కూడా విమెన్ ఆంటర్ప్రీనర్స్ ని ప్రమోట్ చేస్తూ మన హ్యాండ్లూమ్స్ ని ప్రమోట్ చేయడం కూడా. చూడండి, వాళ్ళ వెన్నెల గారు నారాయణపేటలో వస్తే, వాణి గారు పోచంపల్లిలో వచ్చిండ్రు. I mean myself draped in Gadwal handloom. So అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క హ్యాండ్లూమ్ లో వచ్చిండ్రు. అండ్ స్టాల్స్ కూడా సిద్దిపేట నుంచి బాతిక్, తర్వాత మన విస్తరాకులు తయారు చేయడం ఏదైతే ఉందో అదొకటి, అట్లా స్టోన్ ఆర్ట్, తర్వాత టీడీఎఫ్ వాళ్ళది సైన్స్ వీల్ అండ్ ల్యాబ్స్ చూస్తా ఉన్నారు మీరు. వాళ్ళు కూడా చాలా, వీళ్ళు చాలా, I'm also part and parcel of TDF and I feel myself proud to say that I'm member of TDF. So వాళ్ళు ఒకటైతే 18 స్కూల్స్ తీసుకున్నారు, తర్వాత 11 కస్తూర్బా అవన్నీ తీసుకున్నారు హాస్టల్స్. సో వాళ్ళు they are giving the సాంకేతికతను జోడించి the best education they are giving. Artificial intelligence లో గవర్నమెంట్ తీసుకుంది 5000 స్కూల్స్ ని దానిలో భాగంగా. సో అక్కడ ఎక్కడైనా గవర్నమెంట్ కి గ్యాప్ వస్తే టీడీఎఫ్ ఆ గ్యాప్ ని ఫిల్ చేస్తా ఉంది. Once again all the sponsors of today's event, a big congratulations మీకు అందరు కూడా, ఆల్ the best. So ఇట్లాంటి మంచి ఈవెంట్స్ ప్రమోట్ చేస్తూ ఇంకా ముందుకు పోవాలి. ఆ తర్వాత వాణి గారు the main person behind it, వారి సుఫిషి, తర్వాత ఔరా అండ్ టుడేస్ రిలయన్స్, EIPL అందరూ కూడా స్పాన్సర్స్ అందరికీ కూడా మీరు ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ ని మీరు ఎంకరేజ్ చేయండి. ఎవ్రీథింగ్ లైక్ మనీనే కొలమానం కాదు. It adds value to your concept. So thank you once again, thank you one and all for giving me this wonderful opportunity. Thank you.
Yes, can we have a huge round of applause for the amazing team?
Association sari drape గురించి శారీథాన్ ఇది నేను పార్టిసిపేట్ చేయడం రెండోసారి. మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని ఈ రకంగా ముందుకు తీసుకువెళ్ళడానికి గండిపేట అసోసియేషన్లో ఉన్న మహిళలందరూ ఈ ప్రోగ్రామ్ని ప్రతిసారి ఎంతో చురుగ్గా, ఎంతో ఆహ్లాదంగా, అంటే చాలా ఇష్టపూర్వకంగా చేస్తున్నారు కాబట్టి మీ అందరినీ అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి వెన్నంటే ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించడానికి ముఖ్య కారకురాలైనటువంటి నా సోదరి, నా ఫ్రెండ్ వాణి గారికి ఎంత చప్పట్లు కొట్టినా తక్కువనే. సో చప్పట్ల సౌండ్ పెరగాలి, ఎందుకంటే ఒక వ్యక్తి ముందు పడితేనే ఏ కార్యక్రమం అయినా సక్సెస్ అవుతుంది, ఆ కార్యక్రమం రూపుదిద్దుకుంటుంది. చాలా మందికి చాలా థాట్స్ ఉంటాయి, కానీ ఆ థాట్స్ అన్నింటినీ ఆచరణలో పెట్టాలి అంటే మాత్రం అందరూ ఆ రిస్క్ తీసుకోరు, అంత టైం కేటాయించరు, చేయాలి అనే ఆలోచన వరకే ఆలోచన ఉండిపోతుంది. కానీ అలా కాదు మా వాణి 24/7 మా వేనన్న కన్నా కూడా బిజీ. మా వేనన్న అంత బిజినెస్ చేస్తూ కూడా మా వేనన్న ఫోన్ మోగదు, మా వేనన్న టెన్షన్లో ఉండరు, కానీ మా వాణి మట్టుకు ఎప్పుడు పరిగెడతానే ఉంటుంది. మేము ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా అదే జోకులు వేసుకుంటూ ఉంటాం, అన్న నీకన్నా ఎక్కువ వాణినే బిజీనే అని చెప్పి. సో ఈ రకంగా మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం అనేటువంటి మాట చెప్పుకుంటూ, ఇందాక పెద్ద ఆయన తన పేరు ఏమన్నారు, సురేష్ గారు ఒక మాట చెప్పారు, ధోతి కట్టుకొని వెళ్తుంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు, తక్కువ అంచనా వేస్తున్నారు. దీనిపైన ఒక మాట ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశంలో చీర కట్టుకొని లేదా చుడిదార్ వేసుకొని వెళ్తూ ఉంటే వీళ్ళకి చదువు రాదు, లేకపోతే పాత చింతకాయ పచ్చళ్ళు అనేటువంటి సాంప్రదాయం నిజంగా మొదలవుతా ఉన్నది. దాన్ని తరిమి కొట్టి చీరలో ఉన్న అందము ఏ బట్టలు ఏ గుడ్డలు వేసుకున్నా, ఎంత కాస్ట్లీ డ్రెస్ వేసుకున్నా కానీ ఉండదు అని నిరూపించాల్సినటువంటి అవసరము, బాధ్యత మనందరి పైన ఉంది అనేటువంటి మాట చెప్పుకుంటూ, నిండుగా బట్టలు కట్టుకోవడంలోనే అందం ఉంటుంది తప్పించి ఫ్యాషన్ పేరిట, లేకపోతే వెస్టర్న్ కల్చర్ పేరిట, లేకపోతే ఒక కంఫర్ట్ అనే కంఫర్ట్ జోన్ అనేది చూపించుకుంటూ సగం సగం బట్టలు వేసే వాళ్ళను ఇది మన సాంప్రదాయం కాదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అండ్ ఎంత సింపుల్గా ఉంటామో, సింప్లిసిటీ ఎంత ఎక్కువ ఉంటుందో ఆ వ్యక్తి నిజంగా ఆదర్శప్రాయంగా ఉంటారనేటువంటి మాటను మనం ప్రతి ఒక్కరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అండ్ ఒక వ్యక్తిని ఆ వ్యక్తి వేసుకున్నటువంటి బట్టల వల్ల జడ్జి చేయకూడదు. ఆ వ్యక్తి గుణగణాలు, ఆ వ్యక్తి వ్యక్తిత్వము, ఆ వ్యక్తి సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతున్నారు, ఇది ముఖ్యం తప్పించి తన కోసము తను ఒక స్వార్థంతో బతుకుతున్నటువంటి వ్యక్తులు ఎంత గొప్పగా అయినా బతకొచ్చు, అంటే మంచి బట్టలు, మంచి జ్యువెలరీ, కానీ 10 మంది కోసం పాటు పడుతున్నటువంటి వాళ్ళను తప్పకుండా మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కానీ మీకు కూడా ఒక చురక వేస్తాను, నా ఫ్యామిలీని పట్టించుకోకుండా తిరుగుతున్నా అంటున్నారు, అది కూడా తప్పే. ఎందుకంటే మన ఫ్యామిలీ ముఖ్యం ముందు, మన ఫ్యామిలీతో పాటుగా మిగతా అందరినీ ఫ్యామిలీ చేసుకోండి. ఎందుకంటే మీ ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేస్తే ఇంకో ఫ్యామిలీకి మీరు ఆదర్శంగా ఉంటాను అంటే కూడా తప్పదు. కాబట్టి డెఫినెట్గా నా ఫ్యామిలీతో పాటుగా నా బాధ్యత భూమాత బాధ్యత అనే విధంగా ఇక మీదట మీరు ముందు వెళ్ళాలన్నటువంటి మాట చెప్పుకుంటూ, ప్రతిసారి ఎక్కడ వెళ్ళినా ఒక ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ గా తప్పకుండా ఒక మాట చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రికి చెప్తున్నాను, పిల్లలను చదివించేటప్పుడు కానివ్వండి, పెళ్లిళ్ళు చేసి పంపించేటప్పుడు కానివ్వండి, ఒక బాధ్యతగానే కాకుండా ఒక ప్రేమ ఆప్యాయతతో ఒక మంచి మార్గంలో మంచి ఇంటికి వెళ్తుందా అనేది చూడండి తప్ప బాగా డబ్బున్న వాళ్ళ ఇంటికి ఇస్తున్నామా అనేది కాదు. ఆ ఫ్యామిలీలో మంచితనం ఉందా, మీ పాపని మీ వాళ్ళ అమ్మాయిలాగా వాళ్ళ కూతురులాగా రిసీవ్ చేసుకుంటున్నారు అనే దానిపైన మీరు దృష్టి పెట్టండి. ఎందుకంటే పెళ్ళైన నెల రోజులకే కమిషన్కి మళ్ళీ పరిగెత్తుకొని వచ్చే కేసెస్ చాలా ఉన్నాయి నా దగ్గర. అంతేకాకుండా స్కూల్లో చేర్పించే అప్పుడు కూడా మీరు ఎంత అడ్వాన్స్ టెక్నాలజీతో లేదంటే ఏసీ క్లాస్ రూమ్లలో కూర్చోబెట్టి చదువు చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎన్ని విలువలతోని చదువు నేర్పిస్తున్నారు అనేది అది ఇంపార్టెంట్ అనేటువంటి విషయం చెప్పుకుంటూ, ప్రతి స్కూల్లో మీరు ఏదో గవర్నమెంట్ రావాలి, లేకపోతే ఒక ఎన్జిఓ రావాలి, లేకపోతే ఒక కమిషన్ రావాలి, వాళ్ళు వచ్చే చర్య తీసుకోవాలి అనేటువంటి ఆలోచన పక్కన పెట్టి మీరు అడ్మిషన్ తీసుకునే రోజే మీ పిల్లలకు ఎలాంటి టీచర్స్ ఉన్నారు, ఎలాంటి వాతావరణం ఉన్నది, ఒక ఫిజికల్ ట్రైనింగ్ క్లాస్ ఉందా, ఒక మెంటల్ అంటే మెడిటేషన్ కోసం ఒక ఏమన్నా కాస్త జాగ్రత్తలు వహిస్తున్నారా, పాపతో కనీసం ఒక టీచర్ అయినా కానీ 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆ పాప చదువులో ఇంట్రెస్ట్ ఏంటి, దేనిపైన ఆ పాపకి ఇంట్రెస్ట్ ఉంది, లేదా ఇతరత్ర బయటనో లేకపోతే స్కూల్లోనో ఇంట్లోనో ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా అని ఒక తల్లిలాగా అడిగే అటువంటి స్కూల్లో వేయండి తప్పించి మీ గొప్పల కోసము పిల్లల భవిష్యత్తుని అంధకారం చేయకూడదు అనేటువంటి విషయం చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మీ అందరి మధ్యలో సారీథాన్ ప్రోగ్రామ్ ని నిర్వహించుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం. నా పేరు వాణి తిమ్మయ్య గారి. శారథాన్ అని మేము 3 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. This is our third edition. First start చేసినప్పుడు ఓన్లీ మేమంటే ఉమెన్ జనరల్గా అందరినీ చూసుకుంటారు కానీ వాళ్ళని వాళ్ళు మర్చిపోతారు, వాళ్ళ గురించి వాళ్ళు కేర్ తీసుకోవడము. సో అందుకని women should prioritize their health అన్న కాన్సెప్ట్తో మొదలుపెట్టాము. అలాగే లోకల్ బిజినెసెస్, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని ఇచ్చేయడానికని స్టార్ట్ చేసాము event. Second year, first year 100 people వచ్చారు, సెకండ్ ఇయర్ 300 పీపుల్ వచ్చారు, and this year it's 500 people. We're growing big, and this year we changed it to ethnic run. ఎందుకంటే చాలామంది even though we're saying saree run, అందరు కూడా అంటే we're running for a good cause. అంటే లాస్ట్ ఇయర్ వచ్చిన డబ్బులతో we built a shed for our GWS in Mokila. And this year వచ్చిన ఫండ్స్ తోటి మేము ఇన్సినరేటర్ కొత్తది కొంటున్నాం. మోకిలా చాలా పెద్దదైంది, ఉన్నది సరిపోవట్లేదు. So we'll be buying new incinerator for our Mokila shed. We're really thankful to all our last year sponsors and this year sponsors. So అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈవెన్ స్టాల్స్ కూడా అన్ని eco friendly stalls, women lead businesses, చాలా వరకు స్టార్టప్స్ ఉన్నాయి. I want to concentrate on good food and good health and good environment. So అందుకని మా ఈ రోజు దీనివల్ల మేము ఏం ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నామంటే అందరికీ, ఈ రోజు మనం తీసుకునే ఈ రోజు నుండి నెక్స్ట్ ఇయర్ సారథాన్ లోపు మనము రోజు చేసే స్టెప్ అంటే ఎవ్రీథింగ్ ఎవ్రీ డే ఒక కాన్షియస్నెస్ అనేది బిల్డ్ చేసుకుందామని, మన మైండ్లో ఒక చిన్న విత్తనం, నేను నా వల్ల ఈ భూమికి నష్టం జరగకుండా నేను ఏం చేయగలుగుతా నా వంతు బాధ్యతగా ఎంతసేపు. అండ్ GWS నుంచి I really would like to say please visit our website www.gws.org.in. అట్లాగే మా వెబ్సైట్, మా ఇన్స్టా లింక్ కూడా ఉంది.
హాయ్ అండి, నా పేరు విశాల. I'm founder of Millet Bank. So మేము గత 2 సంవత్సరాల నుంచి గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆర్గనైజ్ చేసే ఎథనిక్ రన్, అంటే ఇంతకుముందు సారీ రన్ అని పిలుస్తుండేవాళ్ళు, ఇప్పుడు ఎథనిక్ రన్ అని పిలుస్తున్నారనమాట. సో ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇలాంటి కమ్యూనిటీ ఈవెంట్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గండిపేట వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు వాళ్ళ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, ఈ సస్టైనబుల్ కన్జంప్షన్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఈ మైక్రో లెవెల్ కమ్యూనిటీ బిల్డింగ్ కానీ, మైక్రో కమ్యూనిటీ లెవెల్లో ఈ ఇష్యూస్ని ఐడెంటిఫై చేసి దాన్ని సాల్వ్ చేయడానికి వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళనే మెంబర్స్ని ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా సస్టైనబుల్ మెథడ్ అనమాట. ప్రతి కమ్యూనిటీ కూడా ఇలాంటి ఇనిషియేటివ్స్ చేయాలి. And I congratulate Gandipet Welfare Society. So మేము ఈరోజు మిల్లెట్ బ్యాంక్ ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాము. మేము ఒక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసినాము, millet bank chocolate muesli. And చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు. సో ఈరోజు మేము ఈ కమ్యూనిటీకి కూడా ఈ ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, గిఫ్ట్ హ్యాంపర్స్ ద్వారా, తర్వాత అట్లనే ఈ స్టాల్ షోకేస్ ప్రోడక్ట్ డెమాన్స్ట్రేషన్ పెట్టడం ద్వారా. సో మిల్లెట్స్ అనేవి they are sustainable foods. A sustainable activity అయినా కూడా మిల్లెట్ అనేది చాలా అలైన్ అవుతుంది అండ్ ఈ గ్లోబల్ ఎస్డీజీస్ని మీట్ అవుతుంది. ఈ చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనము సపోర్ట్ చేయగలుగుతాము. అట్లనే న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మిల్లెట్ అనేది న్యూట్రిషన్ పవర్ హౌస్ కాబట్టి చిరుధాన్యాలు అనేది వాటి వినియోగం గురించి వాటికి అవగాహన కల్పించడానికి ఇలాంటి కమ్యూనిటీ ఈవెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు మేము వచ్చి ఈ గండిపేట వెల్ఫేర్ సొసైటీ వాళ్ళ యాక్టివిటీలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ అందరూ కూడా మిల్లెట్ కన్జంప్షన్ ఎంకరేజ్ చేయాలి. It's part of the nation building. So more than food, it is value for farmers and planet and people as well. So thank you so much.
Hi, my name is Padma Alluri, and I'm a woman entrepreneur, and I run an IT consulting company based in Seattle, US. And I'm here on a vacation, a long break, for the first time in, I think, the last 22 years. So trying to spend time with family and all. I've been here before, but only on 2 weeks, 3 weeks break. But now I'll be here for a couple months. And I'm thankful to Vishala for inviting me to this incredible event. I think one of a kind event, Mokila traditional run. And I never even imagined that this is how it would be. Initially, I was thinking, oh, పొద్దున్న నాలుగింటికి లేసి రావాలి, ఐదింటికల్లా రెడీ ఉండమన్నారు. <laughs> But then I think it was all worth it. I think this event is a true blend of fitness, tradition, and sustainability, right? If I have to summarize it. And bringing the community together. It's a great community building event, great teamwork, and I think it's been organized so well. So kudos to all the organizers, GWS team, and everyone. But it seemed like it ran very smooth. And I would encourage all families every year to come participate in this event. And I think if I'm here next year, which most likely I may be, then I'll definitely make it a point to come in. And this time in running shoes. Today we just did the 2K walk. So we didn't truly run the marathon, but we kind of fulfilled <laughs> the obligation. So it was fun here. I think now it's time to go home and take a nap since I'm still jet lagged. <laughs> But thank you. Thank you for taking my insights and opinion. Thank you. Thank you.
One second, one picture. Ready, 5, 6, 7, go last.